Praveen, Praveen,
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen,
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఎన్నో పాత్రలు పోషించి ఎంతో మందిని ఆనందానికి అందించినటువంటి రఘు కమెడియన్ గారు ఈరోజు మన ముందుకు వచ్చారు. వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నా. రండి బ్రదర్.
నారా వారే మన ఇంటికి వచ్చాడు. అల్లుడిని ఎలా సాదరంగా ఆహ్వానిస్తామో ఈరోజు మన రోహిత్ గారిని కూడా మన అందరూ కూడా అలా సాదరంగా ఆహ్వానించాలి. ప్లీజ్ మన అందరూ రోడ్డు మీదకి రావాలి. ఇంకా మాట్లాడేది లోకేష్, పైన ఉండేది నారా రోహిత్, మాట్లాడేది నారా
ఏకైక లక్ష్యంగా పెట్టుకుని ముందుకు నడుస్తున్న పార్టీ మన తెలుగుదేశం పార్టీ. మీ అందరికీ సినిమా మొదలవబోతుంది.
D J Pavan Kudari.
మిమ్మల్ని మేము వదిలిపెట్టాం. రికార్డులు సృష్టించాలన్నా
సుస్వాగతం. ఈ రోజున స్పీడ్ కి, సైకిల్ స్పీడ్ కి ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోయేటట్టుగా నొక్కబోతున్న మొండిదిన్నెపాలెం వాసులందరూ కూడా పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మీ ఆనందాన్ని మీ ఉత్సాహాన్ని ప్రోత్సహించేందుకు నారా రోహిత్ నారా రోహిత్ ఈరోజు మీ ముందుకు వచ్చాడు. మిమ్మల్ని అందరినీ కలుసుకోవాలి, మిమ్మల్ని అందరినీ అభినందించాలి. ఈ రోజున మొండిదిన్నెపాలెం అన్న ఆనమడుగు గ్రామస్తులందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించి మంచి మెజార్టీతో ఇవ్వబోతున్నారని తెలుసుకుని ఈ రోజు ఒక పక్క హీరో నారా రోహిత్, ఇంకో పక్క సుధాకర్ గారు, రోజా గారు, రఘు వచ్చిన వారిద్దరు కూడా పేరు పేరును అభినందిస్తూ రెండు మాటల ముందు రఘు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై టీడీపీ. మొండిదిన్నెపాలెం ప్రజలందరికీ నా తరపున నమస్కారం. మనకి అభివృద్ధి కావాలి, జగనన్న గన్నొద్దు. జగనన్న నీ గన్ను నీదైతే బుల్లెట్ నాదే, బుల్లెట్ నాకు దిగింది, రేపు నీకు దిగుతుంది. అభివృద్ధి అడిగితే మొన్న ఇంగ్లీష్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడయ్యా జగనన్న, గొర్రెలు పెంచుకోండి, మేకలను పెంచుకోండి, చేపలను పెంచుకోండి అని. గౌడ సోదరులారా, యాదవ సోదరులారా, గంగపుత్ర సోదరులారా, మన జీవితాలు బాగుపడద్దా? మనం అడుగులు ముందుకేయద్దా? మనం ఎప్పుడు ఒకేలాగా ఉండాలా? అభివృద్ధి జరిగితేనే గ్రామాలు పెరుగుతాయి, గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటది. కాబట్టి మీరందరూ విఘ్నతతో ఆలోచించి రేపు ఆయన నిన్నటిదాకా నొక్కిన బటన్లో కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలా. మీరందరూ కలిసి ఒకటే బటను ఐదు సెకండ్లు నొక్కితే సైకిల్ ఒక్కసారి ఆకాశానికి ఎదిగే మన చంద్రన్న అభివృద్ధి వస్తుంది. మీకు అభివృద్ధి కావాలా, జగనన్న గన్ను కావాలా? అభివృద్ధే మనకి ముఖ్యం. మన నిరుద్యోగ యువతకు ఉద్యోగం ముఖ్యం, మనకు ప్రాథమిక విద్య ముఖ్యం, ప్రాథమిక ఆరోగ్యం ముఖ్యం, సాగునీరు, తాగునీరు ఇవన్నీ ముఖ్యం. వీటి కోసం మీరు మరొకసారి గట్టిగా ఆలోచించి మనకు ముద్దులొద్దు, మనకి కావాల్సింది అభివృద్ధి. కాబట్టి hello A P, hello A P, hello A P. Psycho పోవాలి, సైకో పోవాలి.
రోహిత్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈ ఐదేళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు అందరూ. తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేంటి, జనసేన కార్యకర్తలు అయితేనేంటి, ఈ సైకో ప్రభుత్వంలో అందరూ ఇబ్బంది పడ్డాం. యువతకు ఉద్యోగాలు లేవు, రైతులను ఇబ్బంది పెట్టారు. ఏదో అమ్మఒడి ఇవన్నీ అన్నీ ఇచ్చారు, కానీ దానికి రెట్టింపుగా వెనక్కి తీసేసుకున్నారు. సో మీరందరూ ఆలోచించుకోవాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి. ఎందుకంటే మనకు సంక్షేమం ఒకటే ఉంటే సరిపోదు, అభివృద్ధి కూడా కావాలి. ఆ డబ్బులు తీసుకురావాలి కదా. ఇప్పుడు పెట్టుబడులు వస్తేనే కదా ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి, అప్పుడే కదా సంక్షేమం చేయగలుగుతారు. ఎన్ని రోజులు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. సో మీరందరూ తప్పకుండా మే పదమూడో తారీఖున సైకిల్ కోటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందండి, లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కే వేరప్ప అని.
మీ లాస్ట్ పంచ్ బ్యాలెట్ మీద ఉండాలి, అది ఆ ఫ్యాన్ రెక్క తెగపడేంత వరకు పడాలి. సో మీరందరూ మే పదమూడు పదమూడో తారీఖున తప్పకుండా ఓటేయాలి, ఎందుకంటే అది మీ భవిష్యత్తుకు మీరేసుకునే దారి అది. సో మీరందరూ తప్పకుండా ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా కృష్ణారెడ్డి గారిని, అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై B J P. Hello A P, hello A P.
Titling act అన్నిటికంటే ఎయిడ్స్ కంటే డేంజర్ అయినటువంటి యాక్ట్ అది. ఈ రోజు మనం పొలం కొన్నా అమ్మినా రిజిస్ట్రేషన్ జరిగితే రిజిస్ట్రేషన్ టైటిల్ మనకి ఇవ్వరు, ప్రభుత్వం దగ్గరే ఉంచుకుంటారు. జెరాక్స్లు కాపీ మనవి, ఒరిజినల్ పట్టాలు ప్రభుత్వం దగ్గర ఉంచుకొని రేపు ప్రభుత్వానికి డబ్బులు అవసరమైతే ఆ కాగితాలను తాకట్టు పెట్టుకోవడానికైనా సిద్ధపడే జగన్ ఉన్నాడు. ఆ జగన్ పోతే తప్ప ఈ టైటిలింగ్ యాక్ట్ రద్దు కాదు. ప్రతి ఒక్కరూ ఆలోచించి మన ఆస్తుల భద్రత కావాలంటే చంద్రబాబుకు ఓటేసి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మన ఎక్స్ఎమ్మెల్యే ఆనమడుగు ఎనలేని సేవలు చేసిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, ఏమయ్యా మీ అదృష్టం, ఒక పక్క హీరో, ఒక పక్క పెద్ద కమెడియన్, ఇంకొక పక్క మాజీ ఎమ్మెల్యే, ఒక పక్క కందుకూరి సత్యనారాయణ. నీ పిలిస్తే రాలా, కానీ ఎందుకు ఆనమడుగు పిలవకుండా అందరూ వస్తున్నారు? ఆ? ఏమయ్యా మీకు అంత ప్రేమ? ఆ? నిజంగా మీరు చాలా అదృష్టవంతులు. కానీ నేను ఇది చూడను, జూన్ నాలుగో తేదీ కౌంట్ బాక్సుల్లో పడే మెజార్టీనే చూస్తా. ఇంతమంది వచ్చారని మీరు ఆనందిస్తే నా ఆనందం జూన్ నాలుగో తేదీ వచ్చే మెజార్టీని బట్టే ఉంటుంది. కాబట్టి ఏడు రోజుల ఆనందం, ఏడు రోజుల కష్టం ఐదు సంవత్సరాల సుఖానికి దారితీస్తుంది. ఈ ఏడు రోజులు తింటారో తినరో నిద్రపోతారో నాకు తెలీదు. ప్రతి ఇంటిని తలుపు తట్టండి, ప్రతి వ్యక్తిని ప్రోత్సహించండి, బతిలాడుకోండి, కాళ్ళు పట్టుకోండి, చెప్పండి, మనీ ల్యాండ్ యాక్ట్ గురించి చెప్పండి, మన ఊరి సమస్యల గురించి చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశంకి ఓటేసేదానికి మీరందరూ కూడా మీ శక్తి వంచన లేకుండా పనిచేయండి. రేపు జూలై జూన్ నాలుగో తేదీ నాకు ఏడు వందల యాభై ఓట్లు మెజార్టీ వస్తే అప్పుడు నేను ఆనందిస్తా. ఓకే.
కల్పించినటువంటి కృష్ణారెడ్డి గారికి, ఎల్లారావు గారికి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు తమ్ముడు గారితో, కృష్ణారెడ్డి గారితో, అదేవిధంగా నారా రోహిత్ గారితో, కందుకూరు సత్యం గారితో వీళ్ళందరం కలిసి రావడం మేము నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, కృష్ణారెడ్డి మన అందరూ కూడా సేవ చేయడానికి వచ్చి.
మన రికార్డు బద్దలు కొట్టాలి. ఎల్లారావు, ఒంటేరు వేణుగోపాలరెడ్డికి ఎంత మెజార్టీ ఇచ్చావు చెప్పు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒంటేరు వేణుకి వేస్తే అన్న అన్న అన్నకి ఎంత ఇస్తే తమ్ముడికి ఎంత ఇవ్వాలి?
అందుకంటే ఎక్కువ ఇస్తాడు.
నాకు ఇక్కడ చాలా మంది యువ నాయకులు ఉన్నారు. తిరుపతి, కిషోర్, బ్రహ్మ, యానాది, అదేవిధంగా సురేష్, అందరూ కూడా, ఎల్లారావు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాలుగు సంవత్సరాల పదకొండు నెలల నుంచి పార్టీని కష్టపడిన కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో అండగా ఉండి పార్టీకి చేదోడు ఉన్న తెలుగుదేశం నాయకులందరినీ కూడా, కార్యకర్తలందరూ కూడా గుర్తుపెట్టుకుంటూ ప్రతి ఒక్కరిని ఒడిసి పెట్టుకుని కాపాడుకునే దాంట్లో మొండితిన్నపాలెం అన్నవాడికి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉండండి. రేపు పద్దెనిమిది పద్ది పదమూడు తేదీ ఎన్నికల్లో తెలుగుదేశం గెలిచిన తర్వాత రేపు నామినేషన్ పదవుల్లో కానీ, పార్టీ పదవుల్లో కానీ, పంచాయతీ ఎన్నికల్లో కానీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ ఆనమడుగులో ఉన్న యూత్ని, ఎల్లారావుని అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అని పేరు పేరున అందరికీ హామీ ఇస్తున్నా. ఏ ఒక్కరిని వదులుకోవడానికి కావ్య కృష్ణారెడ్డి లేడు. ప్రతి ఒక్కరు నా గుండెల్లోనే ఉన్నారు. అందరినీ కూడా సముచితమైన స్థానం ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకుంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఇప్పుడు మన యువ నాయకుడు, యువ హీరో రోహిత్ గారు మాట్లాడతారు.
ఎలక్షన్ జరగబోతున్నాయి. మీరందరూ ఇప్పుడు ఉన్న ఉత్సాహం అలాగే కంటిన్యూ చేసి ఎలక్షన్ పదమూడో తారీఖున తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఎన్నో కష్టాలు పడ్డారు ఈ ఐదేళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మీ అందరికీ కృష్ణారెడ్డి గారు అండగా ఉంటారు. మీ అందరికీ భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీ. ఆయన అలాగే సూపర్ సిక్స్ అని అనౌన్స్ చేశారు. అలాగే ఈ ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒకటి తీసుకొచ్చాడు. దాంతో అందరూ భయంలో ఉన్నారు. ఎందుకంటే మన తాతలు మన నాన్నలు ఇచ్చిన ఆస్తుల మీద అతని ఫోటో ఏంటి? చంద్రబాబు నాయుడు గారు నిన్నే చెప్పారు, ఖచ్చితంగా దాని మీద రాజముద్ర వేసి మళ్ళీ మీకు పాస్బుక్లు ఇస్తారని. సో మీరందరూ ధైర్యంగా ఉండొచ్చు. మీ భూములకి గ్యారంటీ చంద్రబాబు నాయుడు గారు. మీ భూములు.
ఓ జగనన్న, గన్ను నీదన్నా, ఐదేళ్లు కష్టపెట్టినవు, ఇప్పుడు వస్తుంది చంద్రన్న సూపర్ సిక్స్, ఆరు అడుగుల బుల్లెట్. అది పేలితే చూడు ఎలా ఉందో. సూపర్ సిక్స్, ఆరు అడుగుల బుల్లెట్. ఐపీఎల్ మ్యాచ్ లో సిక్స్ల మోత, ఈ సూపర్ సిక్స్ ల మోత ఆంధ్రప్రదేశ్. ఆంధ్రులారా ఆలోచించండి, తప్పు చేయకండి. ఒక్కసారి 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 అంటే ఒక్కసారి నమ్మి తప్పు చేసినందుకు ఐదేళ్లు బాధపడ్డాం. ఇంకొద్దు, ఎవరిని నమ్మద్దు. చంద్రన్న అభివృద్ధి పథకాన్ని నమ్ముకుందాం. ప్రపంచ పటంలో మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ గొప్పది అని చూపించుకుందాం. జై T D P. Hello Y C P, hello A P, hello A P. Thank you, thank you, thank you. జై టీడీపీ, జై జనసేన.